కాదే, అట్లా అప్పుడే నచ్చింది, బంగారు కావాలంటే దానికి.
అనే, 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 యాది పట్టుకున్నా, యాది పట్టుకున్నా అదృష్టవంతురాలే.
లాస్ట్.
ఏ, మీరు సైలెంట్ ఉండండి, అట్లా వస్తుంది. దా నాన్న, వచ్చి పట్టుకో. నా బంగారం యాది పట్టుకుంటుందో, చదువు పట్టుకోవే. రా, రా, రా.
కత్తి.
మీ అమ్మ మీరు ఊరుకోండి. మీరు ఊరుకునండి. నాకు గుర్తుంది మళ్ళా తిక్కది.
బుక్ పట్టుకున్నానా?
బుక్ పట్టుకో, బుక్ పట్టుకో, బుక్ పట్టుకో. అక్కడ, అవతల, అవతల, అవతల.
మీరు
మీరు అట్లా చూస్తే ఊరుకుంటేనే.
మరసంగా ఉన్నాడే. ఏమన్నా?
ఆలోచిస్తున్నాడు, పోయి నేను ఏం పట్టుకోవాలా అని.
వచ్చారా దగ్గర అని అట్లా మధ్యలో ఇడిచిపెట్టినా నువ్వు? నువ్వు మధ్యలో ఇడిచిపెట్టావా అట్లా?
బంగారం.
ఏయ్, మంచి అదృష్టవంతురాలు అవుతుంది. ఏ, ఉండండి, ఉండండి. అదృష్టం.
గుర్రు పెట్టింది అన్న, పైసలు పెట్టింది.
మీరు ఊరుకునండి.
Silent, silent, silent.
పిలిచే, నీ పిలిచే.
దా, దా.
దా, దా.
ఏ, మీరు
పైసలు. నేను ఆడికా దయ్యం ఇక్కడ.
ఆగా అన్నట్టుందా?
ఆ, నేను చూస్తా ఇక్కడ.
ఏ, మాట్లాడకండి, ఊకండి.
ఆగు, ఆగు, ఏమనకు.
అమ్మా, ఇక్కడ గుర్రు పెట్టిందిరా.
ఏ, మీరు
ఆగాగనా, ఆ పిల్లకి తెలుస్తుంది.
మీరు ఊకండి. చదువు పట్టుకోవే, చదువు పట్టుకోవే. అనే పైసలు పట్టుకునే కత్తి పట్టుకుంటుంది.
నేను గువ్వ వస్తుంది.
పట్టుకుంటా.
అరే, ఊకండి, ఊకండి.
దా.
ఛాన్స్ లేదు, గువ్వనే.
అరే, చిన్న తల్లి. అవును, అవును, మధ్యలో పెట్టండి పాపం.
ఏమైనా బంగారం కొనలేక చచ్చిపోవాలి.
రారా చిన్న తల్లి, ఉరికిరా, ఉరికిరా.
ఏ తోటి నువ్వేం
వచ్చారా, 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 వచ్చారా. Speed, speed.
ఏ, ఉరకవే, ఉరకమా స్వామి.
ఏమో వస్తుంది అంత స్పీడ్గా.
పట్టుకుంటది. Book, book, book.
ఆడ పెట్టిన ప్లేస్లో అది అట్లా ఖర్చు వచ్చింది. ఎట్లా అన్నీ చూస్తుంది కూడా మళ్ళా. అరే, ఎట్లా దొక్కుతుంది, ఎట్లా దొక్కుతుంది?
చక్కగా దింపితే ఇక్కడ ఇడిచేది ఉండే. ఈడ ఇడిచింటే
అక్కడ సైడ్ అట్లే సార్, క్రాస్లో ఏదైనా పట్టుకుంటుంది, అప్పుడు తెలుస్తుంది.
పట్టుకుంటుంది. ఈడ ఇడిచేది ఉండే.
ఏ, యాడ? ఆ, మీరు ఏడ పెట్టినా అట్లా ఆడికే వస్తుంది. ఆ.
అక్క, వదిలే, మళ్ళీ దిక్కు.
తీస్తున్నా.
ఇది పెట్టు, ఇది కరెక్ట్ ఉంటుంది.
ఏం లేదు, నేను ఫస్ట్దే పెడతా. ఆ.
ఇది ఒక్కసారి అవునా?
ఫ్యాన్ బంద్ చేసిన బయట.
ఏందిరా నేను ఇంత కష్టాలు పెడుతున్నా?
ఏమనకి?
ఏందిరా ఒక్క రియాక్షన్?
ఊరుకోస్తే అందరి మొక్కలు చూసుకుంటా పలకరించుకుంటా. ఆ.
పట్టుకోమ్మా, పట్టుకోమ్మా, ఇంకా అదే.
ఏది అంటే బాగానే
అయిపోయి.
అయిపోయి. మీరు చెప్పింది కానీ ఆ పిల్లకి ఆ ప్లేస్లో ఉన్న దానికాడికే వస్తుంది. ఏడ వదిలిపెట్టిన ఆ పిల్ల ఆడికే వచ్చి పట్టుకుంటుంది. క్లాప్స్ ఒకసారి చిన్న మమ్మీకి ఒక్కసారి ప్లీజ్. చిన్న తల్లి చూడు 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 చూడు, మంచిది మైమ. అవును.
అదే చదువుతుంటుంది, చదువు.
చదువు చదువు నాన్న, చదువు, బుక్ చదువు. బంగారం, సెకండ్ పైసలు.
బువ్వ, బువ్వ.